అమేఠీ నియోజకవర్గం నుంచి రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఓటమి పాలైన కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి మళ్లీ అక్కడి నుంచి పోటీ చేసే ధైర్యం లేదని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఎద్దేవా చేశారు. పతనంతిట్ట లోక్సభ స్థానంలో భాజపా తరపున బరిలోకి దిగిన కాంగ్రెస్ సీనియర్ నేత ఏకే ఆంటోనీ కొడుకు అనిల్ కే ఆంటోనీకి మద్దతుగా జరిగిన ప్రచార సభలో రాజ్నాథ్ పాల్గొన్నారు. ఓటమి తర్వాత రాహుల్ ఉత్తరప్రదేశ్ నుంచి కేరళకు వలస వెళ్లారని విమర్శించారు. ఈసారి వయనాడు ప్రజలు రాహుల్ను తమ ఎంపీగా చేయకూడదని నిర్ణయించుకున్నట్లు తెలిసిందన్నారు. దేశంలో వివిధ అంతరిక్ష కార్యక్రమాలు, ప్రాజెక్టులు ప్రారంభం అవుతున్నాయి, కానీ కాంగ్రెస్ యువనేత ప్రారంభం మాత్రం ఇరవై ఏళ్లుగా జరగలేదన్నారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన రాహుల్ యాన్ ఎక్కడా ప్రారంభించలేదు, ఎక్కడా దిగలేదని ఎద్దేవా చేశారు. తన ప్రసంగంలో కాంగ్రెస్ సీనియర్ నేత ఏకే ఆంటోనీపై రాజ్నాథ్ సింగ్ ప్రశంసల వర్షం కురిపించారు. అతని నిజాయితీ, చిత్తశుద్ధిని ప్రశ్నించలేమన్న ఆయన క్రమశిక్షణ, నీతి నియమాలు కలిగిన వ్యక్తిగా మాజీ రక్షణ మంత్రిని అభివర్ణించారు. లోక్సభ ఎన్నికల్లో తన కొడుకు అనిల్ ఆంటోనీ ఓడిపోవాలన్న ఏకే ఆంటోనీ నిర్ణయం తనను ఆశ్చర్యపరిచిందని వెల్లడించారు. అనిల్ ఆంటోనీకి తన తండ్రి ఆశీస్సులు అందాలని రాజ్నాథ్ కోరుకున్నారు.